ఉదయాన్నే నిద్ర లేచిన తర్వాత బాగి పూజ గదిలో దేవుడికి పూజ చేస్తుంది. ఇక అందరూ కూడా దేవుడికి దండం పెట్టుకుంటూ ఉంటారు. బాగి దేవుడికి హారతి ఇచ్చిన తర్వాత అందరికీ హారతి ఇస్తూ ఉంటుంది. ఇక ఆ తర్వాత ఆరు ఫోటో దగ్గరికి వస్తుంది. ఆరు ఫోటోని చూడగానే బాగి ఒక్కసారిగా షాక్ అవుతూ తన చేతిలో ఉన్న హారతి ప్లేట్ని కింద పడేస్తుంది. ఇక అలా బాగి కుప్పకూలుతుంటే ఏమైంది మిస్సమ్మ అని చెప్పి అందరూ కంగారు పడిపోతూ ఉంటారు. ఆ ఫోటోలో ఉంది ఆరు అక్కేనా అని చెప్పి బాగి అడుగుతూ ఉంటుంది. అవునమ్మా, ఇంతకుముందు నువ్వు అమ్మాయి ఫోటో చూసావు కదా అని చెప్పి నిర్మలమ్మ అడుగుతూ ఉంటుంది. దాంతో బాగి, లేదత్తయ్య, ప్రతిరోజు నేను ఆరు అక్కతో మాట్లాడుతున్నాను కూడా అని చెప్పి అలా బాగి ఇంట్లో అందరికీ కూడా చెబుతూ ఉంటుంది. బాగి మాటలు విని అందరూ షాక్ అవుతూ ఉంటారు. మొత్తానికి బాగి ఆరు ఫోటోని చూడడం, ఆరు ఆత్మతో మాట్లాడుతున్నానని అమర్తో సహా ఇంట్లో అందరికీ నిజం చెప్పేయడం జరుగుతుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.